బదిలీలకు ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలను సద్వినియోగం చేసుకోవాలని విన్న ప్రతిభావంతుల శాఖ ఏడి శ్రీనివాసులు తెలిపారు. గురువారం మధ్యాహ్నం 12 గంటల 30 నిమిషాలకు ప్రపంచ బదిలీల దినోత్సవాన్ని పురస్కరించుకొని Chittoor district association of deaf ఆధ్వర్యంలోని గాంధీ విగ్రహం వద్ద అవగాహన ర్యాలీని నిర్వహించారు. అనంతరం అంబేద్కర్ భవన్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న లేడీ శ్రీనివాస్ మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బదిలీలకు అనేక సంక్షేమ పథకాలను అమలు చేస్తోందని చెప్పారు. పింఛన్ల పంపిణీ, చెవిటి మిషన్లు అందించడం, here and speech therapy వంటి ఎన్నో పథకాలను అమలు చేస్తోందని సద్వినియోగం చేసుకోవాలంటూ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ జిల్లా ఉపాధ్యక్షులు చంద్రబాబు, జనరల్ సెక్రటరీ విక్రమ్ కుమార్, పలువురు అధికారులు, సంఘ సభ్యులు భారీ ఎత్తున బదిలీలో పాల్గొన్నారు.
సార్ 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 చూడండి సార్.
ఏమ్మా, ఆ ప్రెసిడెంట్ కొంచెం తొందర రమ్మను. ఆయన కనపడకపోతే.
సో ఈ కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలనతోటి మనం ఈ కార్యక్రమం
ఇచ్చే ఉచిత గృహాలను బదిలీలు, సో కంపల్సరీగా వారికి బదిలీలు. ఫ్యామిలీలో డెఫ్ వాళ్ళు ఒక్కళ్ళే ఉంటూ ఉన్నారు. బదిరులైన వాళ్ళు ఒక్కళ్ళే ఉంటున్నప్పుడు వాళ్ళకి రేషన్ కార్డ్ అనేది.
ధనంజయ్, మొట్టమొదట ధనంజయ్ గారు వారి యొక్క డెఫ్ వారి యొక్క దాని గురించి, సైన్ లాంగ్వేజ్ గురించి, ఇతర దాని గురించి కూడా చెప్తారు. దాన్ని మాధుర్య ఈ యొక్క సైన్ లాంగ్వేజ్. ఎవరైతే టైలరింగ్లో శిక్షణ తీసుకోదలుచుకున్నారో వారి డీటెయిల్స్ అన్నీ కూడా తీసుకుని వచ్చి సుమతి మేడం గారికి ఒక కాపీ, మా డిపార్ట్మెంట్లో మాకు ఒక కాపీ ఇస్తే మేము వారందరితో పర్సూ చేసి వారితో కూడా ఒకసారి సమావేశం అయ్యి మేము దాన్ని వీళ్ళకి ఏ రకంగా శిక్షణ ఇస్తారు, ఇవన్నీ కూడా ఎన్ని నెలలు ఉంటుంది, ఇవన్నీ కూడా దీన్ని ఫైనలైజ్ చేసుకోవడానికి మనం ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ క్రియేట్ చేసుకుంటాం. సో మీరు అసోసియేషన్ వారు మీరు సింపుల్గా ఒక కాగితం తీసుకొని రాకండి దయచేసి. నేను ఎప్పుడు కూడా ధనంజయులకు కూడా అదే చెప్తుంటాను, ఒక సమస్య ఉన్నప్పుడు ఆ ఒక సమస్యకి సంబంధించిందే తీసుకురండి. మహిళలకు ఇవ్వాలన్నారు, ఒక లిస్టు తయారు చేయండి. 10 మందా, 20 మందా, 50 మందా, whatever it may be, ఆ లిస్టు తయారు చేసుకుని మా దగ్గర 50 మంది మహిళలు ఉన్నారు, వారికి టైలరింగ్లో శిక్షణ కావాలి, లేదా ఇంకేదో శిక్షణ కావాలి, స్పెసిఫిక్గా మన దగ్గరికి వచ్చినప్పుడు మేము కన్సర్న్ వాళ్ళతోటి ఎవరు ఇప్పుడు మనకి ఇంకా నైపుణ్యాభివృద్ధి సంస్థ ఉంది, స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్, గుణశేఖర్ రెడ్డి గారు దానికి డిస్ట్రిక్ట్ మేనేజర్. అదే రకంగా డిఆర్డిఏ వాళ్ళు కూడా కొన్ని ట్రైనింగ్స్ ఇస్తున్నారు, వారితో కూడా మేము మాట్లాడి మీకు వయబుల్గా ఏవి ట్రేడ్స్లో ఇవ్వాలో అటువంటి ట్రైనింగ్స్ ఇవ్వడానికి గట్టి ప్రయత్నం చేస్తాం. అయితే మీరు బేసిక్గా డాటా ఇవ్వాలి. వితౌట్ డాటా ఏదో గాలిలో చెప్పినట్టుగా ఏదో చేతిలో పెన్ను ఉంది కదా అని చెప్పి రెండు ముక్కలు రాసి ఇస్తే అది వర్కౌట్ అవ్వదు. మేము కూడా తీసి దాన్ని డెస్క్లో పెట్టేస్తాం ఎవరైతే ఏం మేడం, am I correct? Data ఇవ్వాలి, they have to give the data. So Madhurya please, నేను మీకే కాదు, మీరు విజయవాడ నుంచి ప్రతిసారి రావడం, I request my good friend Murali also, దీన్ని కూడా, ఎందుకంటే ఆయన్నే ఇంక ఇప్పుడు మొత్తం ఇప్పుడు చిత్తూరు జిల్లాకి నా దగ్గరికి వస్తే ఎట్లా రావాలో మీకు తెలుసు మురళి. డాటా లేకుండా వస్తే నేను ఎంటర్టైన్ చేయను. డాటా తీసుకుని రండి, మనం ఖచ్చితంగా దాని మీద మనం వర్కౌట్ చేస్తాము. సో ఎంతమంది ఉన్నారో దాని మీద వీళ్ళకి కూడా ఒక రిక్విజిషన్ పెడతాము, అవన్నీ కూడా మనం చేస్తాము. సో రెండు ప్రాబ్లమ్స్ మనకి సాల్వ్ అయినట్టే. అయితే దీని మీద మనము దీన్ని మెటీరియలైజ్ చేసుకోవాలంటే విత్ ఫుల్ డాటా మనకి రావాలి, అది మనం వర్కౌట్ చేస్తాము. అదే రకంగా బదిరులైన దివ్యాంగులకు ప్రభుత్వం ఉచిత గృహాలను అందించాలని చెప్పి ఒకటి పెట్టారు. ఇక్కడ ప్రభుత్వము ఉచిత గృహాల్లో హౌసింగ్ కార్పొరేషన్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది, హౌస్ సైట్స్ కూడా ఇస్తున్నారు. అంతేకాకుండా టిడ్కో గృహాల్లో కూడా వీళ్ళకి అవకాశం ఇస్తున్నారు, గ్రౌండ్ ఫ్లోర్ కూడా కేటాయిస్తున్నారు. అయితే ఈ హౌసింగ్ కార్పొరేషన్ వారితోటి మనం ఒకసారి ఒక రిప్రజెంటేషన్ వాళ్ళకి ఇచ్చి వారిని టేకప్ చేసి ఎంతమంది ఉన్నారు, ఇప్పుడు గతంలో కూడా మనకి ఈ జేఏసీ మెంబర్స్ తరపున ఒక 200 మందికి అప్లికేషన్స్ తీసుకొచ్చారు. ఎలిజిబుల్ అప్లికేషన్స్ ఎవరెవరు ఉన్నారు అవన్నీ తీసుకుని వస్తే హౌసింగ్ కార్పొరేషన్ ఎండి గారితో మాట్లాడి వీరందరికీ కూడా మనం ఖచ్చితంగా చేయిస్తాం. అయితే దానికి ఎవరెవరు ఎలిజిబుల్ ఉన్నారు, దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ విత్ డాక్యుమెంట్స్ రావాలి. సదరం సర్టిఫికేటు, ఆధారు ఏదైతే ఉందో అవన్నీ కూడా దానికి కావాల్సింది. అలాగే మన మిత్రుడు ఇంతకుముందు నేను గతంలో చెప్పినప్పుడు వీళ్ళు ఇలాగే తీసుకొచ్చారు, 200 మందికి తీసుకొచ్చారు. దాకా శాంక్షన్ అయింది మురళి, 108, 120 దాకా శాంక్షన్ అయింది. సో ఎవరెవరి దగ్గర ఉన్నారో వీళ్ళు డాటా సేకరించి మన దగ్గర స్పెసిఫిక్గా తీసుకొస్తే ఖచ్చితంగా వాళ్ళకి ఎలిజిబుల్ క్రైటీరియా బట్టి ఎండి మన పీడీ హౌసింగ్ కార్పొరేషన్ వాళ్ళతో మాట్లాడి మనం అందించడానికి చేస్తాము. సో ఇది మట్టికి ఓకే చేయాలమ్మా.